ఇప్పుడు దాకా మేకలను తినే పులిని చూసుంటారు.
ఏదైనా టాప్ స్టార్ నటించిన సినిమా రిలీజ్ అవుతుంటే ఆ సినిమాల టీజర్లు, ట్రైలర్ల నుండే హడావిడి ఓ రేంజ్లో ఉంటుంది. టాప్ స్టార్స్ నటించే సినిమాల ట్రైలర్ల విషయంలో ఫస్ట్ టెస్ట్ 1 లక్ష లైక్స్ని మొదటి 24 గంటల్లో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందా అని అందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. లేటెస్ట్గా ఆడియన్స్ ముందుకు టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న latest movie Harihara Veeramallu cinema official trailer release అవ్వగా, quality and taking పరంగా మాత్రం అంచనాలను అమాంతం మించిపోయింది. ఎక్సలెంట్ విజువల్స్తో మెప్పించగా, చాలా టైం తర్వాత పవర్ స్టార్ చేస్తున్న స్ట్రైట్ మూవీ కూడా అవ్వడంతో ఇప్పుడు ఆటోమేటిక్గా అంచనాలు ఓ రేంజ్లో పెరిగిపోయాయి. దాంతో ట్రైలర్ రికార్డుల విషయంలో కూడా రచ్చ చేస్తుంది అనుకున్నా కూడా ఫస్ట్ టెస్ట్ 1 లక్ష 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 1 విషయంలో 1 లక్ష విషయంలో 1 లక్ష లైక్స్ 1 లక్ష లైక్స్ 1 లక్ష విషయంలో వెనుకడుగు వేసింది. మరి కొత్త రికార్డులను నమోదు చేసుకున్న టాప్ 5లో అయినా ఒకటిగా నిలుస్తుంది అనుకుంటే ఓవరాల్గా టాప్ 15లో కూడా ఎంటర్ కాలేకపోయింది. 1 లక్ష లైక్స్ మార్కుని అందుకోవడానికి 30 నిమిషాలు టైం తీసుకోగా, ఓవరాల్గా టాలీవుడ్లో ఫస్టెస్ట్ 1 లక్ష లైక్స్ని అందుకున్న ట్రైలర్ను గమనిస్తే సాలార్ 3 minutes, Bheemla Naik 4 minutes, Vakeel Saab 7, కల్కి 7, RRR 8, Pushpa 2 8 minutes, సర్కారు వారి పాట 9 minutes, Adipurush 9 minutes, Devara 9 minutes, Guntur Kaaram 15, Pushpa 50, Game Changer 25, Saaho 27, Radhe Shyam 27, Waltair Veerayya 30, Harihara Veeramallu 30. మొత్తం మీద ఇతర పవన్ కళ్యాణ్ మూవీస్తో పోలిస్తే హరిహర వీరమల్లు భారీగా డీల్ అవ్వడం లాంటివి ఇంపాక్ట్ అయితే చూపించాయి ట్రైలర్ రికార్డుల వరకు. ఇక ట్రైలర్కి అయితే రెస్పాన్స్ బాగానే వస్తూ ఉండడంతో 24 గంటల్లో ఎలాంటి రెస్పాన్స్ను సొంతం చేసుకుంటుంది, బాక్సాఫీస్ దగ్గర ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.